సీటు బెల్టు ధరించకపోవడంతో lasya nanditha మృతి. brs mla lasya nanditha మరణానికి గల కారణాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. శుక్రవారం తెల్లవారుజామున ఆమె ప్రయాణిస్తున్న కారు అతివేగంతో రైలింగ్ ని ఢీకొట్టిన సంగతి తెలిసిందే. సీటు బెల్టు ధరించకపోవడంతో lasya nanditha మృతి. brs mla lasya nanditha మరణానికి గల కారణాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. శుక్రవారం తెల్లవారుజామున ఆమె ప్రయాణిస్తున్న కారు అతివేగంతో రైలింగ్ ని ఢీకొట్టిన సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో కారు ఇంజన్ ముందు భాగం, ముఖ్యంగా కారు ఎడమ వైపు పూర్తిగా నుజ్జు నుజ్జయింది. ముందు సీటులో డ్రైవర్ పక్కన కూర్చున్న lasya nanditha అక్కడికక్కడే సీటులోనే ప్రాణాలు కోల్పోయారు. గురువారం రాత్రి సదాశివపేటలో ఓ కార్యక్రమంలో పాల్గొని తిరిగి హైదరాబాద్ కి వస్తుండగా ప్రమాదం చోటు చేసుకుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ ఉదయం మరికాసేపట్లో హైదరాబాద్ చేరుకుంటుందనగా పటాన్ చెరు సమీపంలోని ఓఆర్ఆర్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. సీటు బెల్ట్ ధరించకపోవడంతో lasya nanditha మృతి. brs mla lasya nanditha మరణానికి గల కారణాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. శుక్రవారం తెల్లవారుజామున ఆమె ప్రయాణిస్తున్న కారు అతివేగంతో రైలింగ్ ని ఢీకొట్టిన సంగతి తెలిసిందే. ఈ ప్రమాదంలో కారు ఇంజన్ ముందు భాగం, ముఖ్యంగా కారు ఎడమ వైపు పూర్తిగా నుజ్జు నుజ్జయింది. ముందు సీటులో డ్రైవర్ పక్కన కూర్చున్న lasya nanditha అక్కడికక్కడే సీటులోనే ప్రాణాలు కోల్పోయారు. గురువారం రాత్రి సదాశివపేటలో ఓ కార్యక్రమంలో పాల్గొని తిరిగి హైదరాబాద్ కి వస్తుండగా ప్రమాదం చోటు చేసుకుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ ఉదయం మరికాసేపట్లో హైదరాబాద్ చేరుకుంటుందనగా పటాన్ చెరు సమీపంలోని ఓఆర్ఆర్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. అయితే కారు నడిపిన వ్యక్తి ఆమె డ్రైవర్ కాదని తెలుస్తోంది. డ్రైవర్ కు బదులుగా ఆమె పిఏ ఆకాష్ కారు నడిపాడని, ముందు సీటులో కూర్చొని ఉన్న lasya nanditha సీట్ బెల్ట్ ధరించలేదని ఎమ్మెల్యే మృతికి ఇవే కారణాలుగా తెలుస్తున్నాయి. ఎదురుగా ఉన్న వాహనాన్ని తప్పించబోయి సడన్ బ్రేక్ వేశాడని, అందువల్లే కార్ రైలింగ్ ని ఢీకొట్టిందని సమాచారం. ఎంత అనుభవజ్ఞుడైనా డ్రైవర్ కాకుండా పిఏ కారు నడపడం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. ఆ సమయంలో డ్రైవర్ మద్యం సేవించి ఉన్నాడా? అతడి బదులు పిఏ డ్రైవ్ చేశాడా? పిఏ నిద్రమత్తు కారణంగానే అతివేగంతో అదుపు తప్పి రైలింగ్ ని ఢీకొట్టి ఉంటుందా అని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. lasya nanditha ప్రయాణించిన car Maruti Suzuki X L six. ఆరుగురు కూర్చునే సామర్థ్యం ఉన్న ఈ కారులో ఉన్న సేఫ్టీ ఫీచర్స్ విషయానికొస్తే ఇందులో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ISOFIX child seat mounts, seat belt reminder, high speed alert system, central locking ఇలా ఎన్నో సదుపాయాలుంటాయి. ఇవన్నీ ఉన్నా కూడా ప్రమాదం నుంచి ప్రాణాలు కాపాడుకోలేకపోయారు lasya nanditha. సడన్ బ్రేక్ వేయడంతో, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడంతో ఒక్కసారిగా ముందు సీటుగా వేగంగా ఢీకొట్టడంతో ఇంటర్నల్ పార్ట్స్ తీవ్రంగా డ్యామేజ్ అయ్యాయని, ఇది కూడా ఒక కారణమేనని నిపుణులు చెబుతున్నారు.